ప్రతి జిల్లాలో అక్రమంగా కడుతున్న వైకాపా కార్యాలయాలపై ఉచ్చుబిగిస్తోంది. విజయవాడ, నరసరావుపేటలో నిర్మిస్తున్న కార్యాలయాలకు అధికారులు నోటీసులు ఇచ్చారు. అనకాపల్లిలో కార్యాలయంలోకి వెళ్లిన నేతలు, స్థానికులు వైకాపాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నెల్లూరు వైకాపా కార్యాలయ స్థలం తనదేనంటూ ఓ మహిళ పోలీసులను ఆశ్రయించారు.
విజయవాడ విద్యాధరపురంలో నిర్మాణంలో ఉన్న వైకాపా కార్యాలయానికి నగరపాలక కమిషనర్ స్వప్నిల్ దినకర్ నోటీసులు జారీ చేశారు. వైకాపా మాజీ ఎమ్మెల్యే వెలంపల్లి శ్రీనివాసరావుకు నోటీసులు అందించేందుకు అధికారులు యత్నించినా బాధ్యులెవరూ లేకపోవడంతో కార్యాలయ స్తంభానికి నోటీసులు అంటించారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో నిర్మించిన వైకాపా కార్యాలయానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు నోటీసులు ఇచ్చారు. వారంలోగా వివరణ ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన అనకాపల్లి జిల్లా వైకాపా కార్యాలయం వద్ద కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు స్థానికులు నిరసన చేపట్టారు. కొత్తూరు నరసింగరావుపేట వద్ద ప్రభుత్వ స్థలంలో వైకాపా నిర్మిస్తున్న కార్యాలయానికి ఎలాంటి అనుమతులు లేకుండా చేపట్టారు. ఇటీవల జీవీఎంసీ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. తాజాగా నేతలు, స్థానికులు లోపలికి వెళ్లి జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భవనాన్ని కాపు సామాజిక భవనానికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు.
ప్రకటించాలి కాపు భవనంగా వైసీపీ కార్యాలయాన్ని.
గత 5 ఏళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైకాపా అడ్డగోలుగా పార్టీ కార్యాలయాలు నిర్మించిందంటూ నెల్లూరులో జనసేన ఆందోళన వ్యక్తం చేసింది. నగరంలోని భగత్ సింగ్ కాలనీ దగ్గర నిర్మిస్తున్న వైకాపా కార్యాలయం ఎదుట నేతలు నిరసన చేపట్టారు. పేదల భూములను ఆక్రమించి కట్టుకున్న వైకాపా కార్యాలయాలపై సమగ్ర విచారణ జరిపించి ఆ భవనాలను ప్రభుత్వ అవసరాలకు వినియోగించాలని కోరారు. నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వద్ద నిర్మిస్తున్న వైకాపా కార్యాలయ స్థల వివాదం కొత్త మలుపు తిరిగింది. ఆ స్థలం తనదేనంటూ ఓ మహిళ పోలీసులను ఆశ్రయించారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తన స్థలాన్ని ఆక్రమించి పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నారని కౌసర్జాన్ అనే మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు న్యాయం చేయాలని ఏడాదిన్నరగా పోరాటం చేస్తున్నా అధికారులెవ్వరూ పట్టించుకోలేదని వాపోయారు.
అనిల్ కుమార్ గారి కాడికి వెళ్ళాను నేను. నాగికి నాగి ఆ ల్యాండ్ గురించి ఏందో వచ్చింది, ఆ కంప్లైంట్ ఏందో చూడు అని చెప్పి. ఆయన ఏం అస్సలు ఏమి కొంచెం కూడా రెస్పాన్సే లేదు. ఇది చూపించాను నేను తీసుకెళ్ళి. ఈ పేపర్లు అక్కడ పక్కన పెట్టేసి మా ఏం పనికిరావు, తర్వాత చూద్దాం పోండి అమ్మా అనేసారు. ముందర శంకుస్థాపన అయి సగం కట్టిన తర్వాతే తెలిసింది నాకు. అప్పుడు పోయినాను, పోతే నాకు ఎవ్వరు ఏం జవాబు చేయలేదు.
దగ్గర దగ్గర 22 సంవత్సరాల నుంచి ఆమె కాపాడుకుంటూ వస్తున్న ఆ పొలాల్లో మీరు చదును చేసేసి అక్కడ ప్యాలెస్ కడుతున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోబడలే. మీకు న్యాయమా అని అడుగుతున్నా. ఆమె దగ్గర ఒక్క పైసా ఇవ్వలేదు మీరు. ఒక 10 రూపాయలు ఇవ్వకుండా ఆమె స్థలాన్ని కబ్జా చేసి అక్కడ మీరు ప్యాలెస్ కట్టడం న్యాయమా?